కాబట్టి ఒక్కసారి మనం ఆలోచిద్దాం కాగా ఇన్యా అనండి అందరు మెల్లిగానే అంటున్నారు పాత ఎప్పుడో స్కూల్లో చదువుకున్నాం మళ్ళీ బయటికి ఇది చెప్పుకోవడానికి ఇలా నలుగురు గలిస్తే తప్ప విడిగా కాకా గా ఇన్యా అంటే నవ్వుతారు పిల్లలు కూడా కాబట్టి ఇక్కడే చెప్పుకుందాం కాకా గాన్యా ఎక్కడి నుంచి వచ్చింది చప్పుడు ఈ గొంతులో ఈ భాగాన్ని గుర్తించండి కాకా గాగ కొండనాలిక కొండనాళిక దగ్గర వచ్చిందా ఇప్పుడు జా జాయిని అనండి అంటే కొండ నాలిక కింద నాలికకి కొంచెం పైన ఇందాకటి కంటే కొంచెం పై భాగం పాడారు చూసుకోండి అయిందా దానికంటే కొంచెం పైకి వస్తున్నారు ఎలా చెక్కారో చూడండి అసలు అక్షరాల్ని ఠాడా ఎక్కడి నుంచి వచ్చింది మధ్య నాలిక నుంచి వచ్చిందా అది మడవకుండా డాడ్ ఢాణ అనండి చూస్తా డాడ్ ఢా ఋషి ఎలా చెక్కాడో చూడండి అక్షరాలని నెక్స్ట్ తాత్ దాద్ధానా నాలిక కొస వాడకుండా అనండి ఎవరు అనన్నారు అన్నారే నాలిక కొస వాడకుండా అనండి అంటే తాత్ అనగలరా లేదు కదా మళ్ళీ పెదాలు వాడకుండా పాప బాబ్బామా పెదాలు వాడకుండా అనమంటే అనేసారే అనగలరా పాప బాబ్బామా అని పెదాలు వాడకుండా మన ఋషి ఎంత చక్కగా అక్షరాలను చెక్కాడో చూడండి ఒక తపస్సు జయిస్తున్నాడు ఇక్కడి నుంచి ఇక్కడి దాకా అక్షరాలతోటి తపస్సు జయిస్తున్నాడు నేను ఈ మధ్య అనుకోకుండా ఒక హాస్పిటల్ దగ్గరికి వెళ్ళటమైంది మాకు తెలిసిన మిత్రుణ్ణి తీసుకొని వెళ్ళాను ఆయనకి చెయ్యి ఇట్లా వణుకుతోందమ్మా చెయ్యి వణుకుతోంది వణుకుతుంటే డాక్టర్ కృష్ణ సుబ్రహ్మణ్యం గారిని ఇవాళ పాపం ఆయన ఇవాళ కూడా నేను కలవటమైంది ఆర్థోపెడిక్ ఆయన న్యూరో ఆయన కూడా పక్కన కూర్చొని ఉన్నారు ఏమండి చెయ్యి ఇలా వణుకుతోంది అన్నాడు అంటే ఆయన మామూలు ఏదో టెస్ట్ చేయాలి కదా ఆయన ఏమడిగాడంటే ఏమండి దృష్టద్యుమ్నుడు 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 అని ఆగకుండా పచ్చార్లు అనండి అన్నాడు ఈయన డాక్టరా వేదాంత మేం చెప్పాల్సిన ప్రవచనం ఏం చెప్తున్నాడు ఏంటి అని అనుమానం వచ్చింది సరే ఈయన దృశృత అంటున్నాడు మాట రావట్లేదు అయ్యా ఈ మాటని బట్టి నాకు అర్థమైంది మీ నరాలలో ఒక రకమైనటువంటి శక్తి మొత్తం కోల్పోయారు తద్వారా మీరు బయటికి మాట్లాడలేకపోతున్నారు అని చెప్పాడు ఇప్పుడు చూడండి ముసలివాళ్ళు అయ్యాక స్వరం ఇంత గట్టిగా కంఠం ఇలా ఉంటుందా ఎందుకు నరాలలో సత్తువ తగ్గితే నోట్లో మాటలో తేడా వస్తుంది అంటే మాటకి నరాలకి తేడా ఉంది పక్షవాతం వచ్చింది మాటలో తేడా వస్తుందా నరాలకి మాటకి చాలా సంబంధం ఉంది నరాలకి మాటకి చాలా సంబంధం చాలా దగ్గర సంబంధం ఉంది ఇది మన ఋషులకి తెలుసు అందుకనే చిన్న వయస్సు నుంచి మనతోటి రకరకాలైనటువంటి పద్యాలు శ్లోకాలు అక్షరాలు మా తాతయ్య గారి పుస్తకంలో ఉండేది పసిర్లపాటి వాసుదేవ శాస్త్రి గారు చాలా అద్భుతంగా రామాయణము వాసుదేవ రామాయణం అని రాశారు ఆయన సంస్కృతాంధ్ర పండితులు అభినవ అన్నయ్య భట్టారకా అని ఉభయ భాషా ప్రవీణ ఆయన ಭೋಭ್ರದ್ವಿಕ್ ಕುಧರೋ ತರೋತ್ತಿತ ಸುರದ್ವಿಕ್ಷಿಚ್ಚರಬ್ರಾಡನುಹು ಪೃಥ್ವಿ ದ್ರೆಡ್ದೃತರೋಷ ಧೀಡ್ ಕರುಚಿ ವಾಕ್ ವಕ್ರ ಅಕ್ಷರೇಡ ಅಕ್ಷರ ఆ పుస్తకం తీసి చదువుతుంటే అబ్బా ఎంత గొప్పగా ఉంది అని మళ్ళీ అది నోట్లో తిరగాలి అంటే ఇది సాధన చేసి ఇది చదివేటటువంటి వాడికి అనారోగ్యం తొందరగా రాదట ఒక కిలోమీటర్ ఉరికితే ఎలాంటి శక్తి వస్తుందో మీకు నరాల్లోకి గట్టి పద్యము ఒక స్తోత్రము ఒక నామము ఆగకుండా చేస్తే అలాంటి శక్తి వస్తుంది కాబట్టి ఉరుక్కుంటూ వెళ్ళలేరుగా వయసు పెరిగిన తర్వాత లేదా ఉరకగలిగితే జాగింగ్ చేయగలిగిన వాళ్ళు చేయొచ్చు వాళ్ళక్కర్లా వాళ్ళు మాట్లాడకుండా ఉంటేనే ఉత్తమం కానీ జాగింగ్లు ఎక్సర్సైజులు చేయలేని వాడు కొవ్వు కరిగించుకోవడానికి నోట్లో శక్తిని ఎనర్జీని పెంచుకోవాలంటే ఏం చేయాలయ్యా వాగ్ అగ్ని వాయు అనేటటువంటిది అగ్ని ఈ అగ్ని ఎప్పుడు వస్తుందండి బయటికి కొలెస్ట్రాల్ అనేటటువంటిది కరిగితే అప్పుడు అగ్ని నోట్లో నుంచి బయటకు వస్తుంది కాబట్టి వాక్కు అనేటటువంటి అగ్ని సంధానం ఉపనిషత్తు చెప్తుంది ఈ విధంగా గనక మీరు స్తోత్రం పిల్లలకి రోజు ఏదో ఒక స్తోత్రం గనక నేర్పిస్తూ చెప్తూ పోతూ ఉంటే చాలా బలిష్ఠులు బలాఢ్యులు శక్తివంతులు బలవంతులు అవుతారు అది ఆంగ్లంలో చెప్తే వాడు ఎలా చెక్కాడో మనకు తెలియదుగా మన ఋషి అయితే చాలా అద్భుతంగా చెక్కి దీన్ని పెట్టాడు